Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను సదాకాలము మీతో కూడా ఉన్నాను. మత్తయి సువార్త 28:20. పిల్లలు గమనించాలి, దేవుడు సదాకాలము మనతో కూడా ఉన్నాడంట. కానీ మనకెవరు లేరు, నేను ఒంటరిని, నా సమస్యలో నేనున్నాను, నా ఇబ్బందులో నేనున్నాను, నాకెవరు లేరు, నన్ను విడిచిపెట్టేశారు, నాతో మాట్లాడేవాళ్ళు లేరు అని మీరు అనుకున్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నేను సదాకాలము మీతో కూడా ఉన్నాను, మీ సమస్యలో ఉన్నాను, మీ ఇబ్బందులో ఉన్నాను అని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మిమ్మల్ని విడిపించి గొప్ప చేస్తాడు. నమ్మిన వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం ద్వారా, ఈ యొక్క మాట ద్వారా, ఈ యొక్క వాక్యం ద్వారా అనేక హృదయాలు ఆదరించబడినట్లు చేసినందుకు నీకు వందనాలు. సదాకాలము మాతో కూడా ఉన్నందుకు వందనాలు, మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు, స్థిరపరిచినందుకు వందనాలు. యేసు నామములో ప్రతి వారితోనూ ఉన్నందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.